అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నామినేషన్స్ ప్రక్రియ నిన్న మొదలైంది. ఈరోజు రెండో రోజు నామినేషన్స్ జరుగుతున్నాయి. సో ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్స్ తీసుకుంటారు. ఆ తర్వాత స్క్రూటినీలు ఉంటాయి, విత్డ్రా ఉంటుంది. ఇరవై తొమ్మిదో తేదీ కల్లా ఎవరెవరు పోటీలో ఉంటారు ఏంటనేది మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. ఈలోగా ఈరోజు కానీ రేపు కానీ కొంతమంది కీలక అధికారులు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇంకా కొంతమంది కీలక ఐపీఎస్ అండ్ ఐఏఎస్ అధికారుల బదిలీలు జరుగుతాయి, జరిగే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మీద కొన్ని ఫిర్యాదులు, ఆరోపణలు వచ్చాయి కాబట్టి దాని మీద ఎన్నికల కమిషన్ విచారణ చేపట్టి వివరణ తీసుకుంది కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దాని మీద నిర్ణయం తీసుకుంటుంది అని మన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పారు కాబట్టి సూచాయిగా మనం అనుకోవచ్చు మేబీ వాళ్ళ బదిలీలు ఉంటాయి అని. వాళ్ళ బదిలీలు ఉంటే అది కూటమికి గుడ్ న్యూసే. సో ఒకవైపేమో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ ఊపందుకుంది, నామినేషన్స్ మొదలయ్యాయి, ప్రచారాలు, ర్యాలీలు మానవ అసలు బీభత్సంగా జరుగుతున్నాయి, క్యాంపెయినింగ్స్ బీభత్సంగా జరుగుతున్నాయి, డిజిటల్ మీడియా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, ఎక్కడైనా సరే. సో మరోవైపేమో అధికారుల మార్పులు, అంటే సిస్టమ్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా, ప్లానింగ్స్ అన్నీ కూడా చకచక చకచక జరిగిపోతున్నాయి. సో ఈ టైం ఒక పది రోజుల టైం మనకి. ఈరోజు పంతొమ్మిదో తేదీ, ఏప్రిల్ పంతొమ్మిది, మనకి పోలింగ్ మే పదమూడో తేదీన ఉంది. నేను నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్తో ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుండి మే రెండో తేదీ మధ్యలో టెంటేటివ్గా ప్రాథమికంగా ఎవరు గెలుస్తారు, ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతోంది అనేది మనం అంచనా వేసేయచ్చు. ఎందుకంటే ఈ టెన్ డేసే జరగాల్సిన గేమ్, అసలైన గేమ్ జరుగుద్ది. ఎందుకంటే అధికారుల మార్పు తర్వాత, ఈ అధికారుల మార్పు ఉంది కదా, అధికారుల మార్పు జరిగిన తర్వాత, ఉన్నతాధికారుల మార్పు జరిగిన తర్వాత పొలిటికల్ గేమ్ చేంజ్ అవుద్ది. ఇప్పుడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న వ్యవస్థలు అన్నీ కూడా న్యూట్రల్ అవుతాయి, ఏకపక్షం అవుతాయి, నిష్పక్షపాతంగా వ్యవహరించడం మొదలు పెడతాయి. అలాగే ప్రచారాలు, క్యాంపెయినింగ్స్ అన్నీ కీలక దశకు చేరుకుంటాయి. ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారం ఆ ఇచ్చాపురం వరకు వెళ్ళిపోద్ది, మళ్ళీ రెండో దశ ప్రచారం మొదలవుద్ది. అలాగే ఈ మధ్యలో నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీటింగులు కొన్ని ఉన్నాయి. అంటే నెక్స్ట్ టెన్ డేస్ అసలైన పొలిటికల్ గేమ్ ఉంది కాబట్టి నేనైతే అంటే I mean మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది నాకు ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే ఇప్పుడైతే నేను చెప్పలేను. కానీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండో తేదీ మధ్యలో ఈ మూడు రోజుల్లో నేను పూర్తి స్థాయిలో అంటే ఈ మార్పులు చేర్పులు జరగడం ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఈ ఇవన్నీ జరిగిన తర్వాత ఏంటంటే ప్రజల్లో ఒక డిస్కషన్ మొదలవుద్ది, ఒక అవుట్పుట్ బయటకు వస్తుంది, బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పోలీసులు ప్లస్ సిస్టమ్ ప్లస్ అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారో అప్పుడు సాధారణ ప్రజలు కూడా రాజకీయం మాట్లాడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు అభిమానాలు బయట పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, స్వేచ్ఛగా ఫీల్ అవుతారు. సో అప్పుడు మనకి ఫీడ్బ్యాక్ వస్తుంది, ఒక అవుట్పుట్ వస్తుంది. ఆ అవుట్పుట్ ఆధారంగా మన ఛానల్లో మనం చెప్పుకోవచ్చు అనమాట. సో అందుకని ఒక్క పది రోజులు ఓపిక పట్టండి. రాష్ట్రంలో గ్రౌండ్ ఎలా ఉంది, గ్రౌండ్ బ్యాట్లు ఎలా ఉంది, ఏ నియోజకవర్గం ఎలా ఉంది, ప్లస్ రాష్ట్రం మొత్తం ఎలా ఉంది, ఇదంతా కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవు. ఎవరు గెలుస్తారనేది చెప్పడం కష్టం. ఎవరి బలాలు వాళ్ళకున్నాయి, ఎవరి బలహీనతలు వాళ్ళకున్నాయి, ఎవరి కోణాలు వాళ్ళకున్నాయి. సో అందుకని ఒక్క పది రోజులో పన్నెండు రోజులో ఓపిక పడితే రాష్ట్రంలో అసలైన పొలిటికల్ స్ట్రక్చర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది వ్యవస్థల్ని, వాలంటీర్లని, డబ్బుల్ని. వ్యవస్థలు ఖాళీ అయిపోతాయి. వాలంటీర్లకు ఆల్రెడీ టీడీపీ పదివేలు ఇస్తామని హామీ ఇచ్చింది. వాలంటీర్లు కొంత టర్న్ అవుతున్నారు, వ్యవస్థలు కూడా కొంత ఖాళీ అయిపోతున్నాయి. కాబట్టి ఇంకా డబ్బులు అంటారా వీళ్ళకు ఉన్నట్టే వీళ్ళకు కూడా అరేంజ్ చేసుకుంటున్నారనమాట. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.